Hello everyone, I am Doctor Kiran from Kiran Infertility Center and uh, Kiran uh, Test Tube Baby Center at Khairatabad. Uh, మీ అందరికీ నా నమస్కారం. Other patients whom I uh, met during the last one month, actually, whenever I talk to you all, I think I try to present my own experience. నాకు ఏమేం పేషెంట్స్కి ఫేస్ చేసినాను, వాళ్ళు ఏమేం ప్రాబ్లమ్స్ మన దగ్గర వచ్చినారు, అదే మీతో మాట్లాడతాను. ఇప్పుడు చాలా మంది యంగ్ గర్ల్స్, ఇంకా ఆ, కొత్తగా మ్యారేజ్ అయిపోయిన వాళ్ళు వచ్చి, ఎగ్జాక్ట్లీ వాళ్ళకి ఇన్ఫర్టిలిటీ లేకపోతే పిల్లలు లేకుండా సమస్య ఉండదు, కానీ వాళ్ళు జనరల్ అడ్వైస్ కోసం కూడా మా దగ్గరికి వస్తున్నారు. ఇప్పుడు ఇట్లాంటి ఇన్ఫర్టిలిటీ సెంటర్స్కి, టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్స్కి వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు చాలా సోషల్ మీడియా మీద, పేపర్స్లో లేకపోతే మ్యాగజైన్స్లో అన్ని చోట్ల వింటున్నారు. ఇంకా స్టాటిస్టిక్స్ కూడా చూసుకుంటున్నారు. All over the world what is happening, ఏమవుతుంది ప్రపంచంలో చూసుకుంటూ ఉన్నారు. వాళ్ళకి రియలైజ్ అయిపోయింది అంటే ఇప్పుడు ఎగ్ క్వాలిటీ చాలా డిక్రీజ్ అయిపోయింది all over the world. The number of eggs and the egg quality is little bit coming down. My own ఎక్స్పీరియన్స్లో కూడా నేను చూసిన, అబౌట్ థర్టీ ఇయర్స్ బ్యాక్ మేము ఇది అంతా IVF స్టార్ట్ చేసినప్పుడు ఎట్లా ఉంటుండే పేషెంట్స్కి, up to forty years of age also the A M H value, A M H అంటే యాంటీ ములేరియన్ హార్మోన్ అని ఒక హార్మోన్కి టెస్ట్ చేస్తాము. దాంతో మాకు తెలుస్తుంది ఎన్ని ఎగ్స్ ఉన్నాయి, ఆ క్వాలిటీ ఆఫ్ the eggs ఎట్లా ఉంది. అట్లా మేము చూసి వాళ్ళకి వేరే వేరే కేటగిరీస్లో పెడుతుండే. Most of the patients used to have a good uh, number of eggs and uh, the quality of the egg also used to be uh, better, like you know like but slowly over the time, last ten years or fifteen years, ఏమైందంటే the egg numbers and the egg quality is decreasing. ఇప్పుడు ఇది కారణాలు వేరే వేరే కారణాలు ఉండవచ్చు. Like it can be the lifestyle we are adopting nowadays, the purity of the air, the purity of the environment, and pollution కూడా ఎక్కువ అయిపోతుంది ఇప్పుడు, కెమికల్ యూజ్ ఎక్కువ అయిపోతుంది, ఫర్టిలైజర్ యూజ్ ఎక్కువ అయిపోతుంది. సో ఇవి అన్ని ప్రాబ్లమ్స్ సిటీస్లో కూడా ఆడవాళ్ళు ఫేస్ చేస్తున్నారు, ఊర్లలో కూడా ఫేస్ చేస్తున్నారు. అక్కడ కూడా because of the other professions they are engaged in, like in the form of you know like వాళ్ళు పొలంలో పనిచేస్తారు, ఇంకా వేరే అట్లాంటి దాంట్లో కూడా కొన్ని ఫర్టిలైజర్స్లో కూడా కెమికల్స్ ఉండవచ్చు, వాటర్లో కూడా కొన్నిసార్లు ఇంప్యూరిటీస్ ఉండవచ్చు. ఇవి అన్ని ఇంప్యూరిటీస్లో ఏమవుతుందంటే ఇది పోయి మన ఓవరీస్కి కూడా ఎఫెక్ట్ చేస్తుంది. ఓవరీస్ అంటే మన అండకోశం ఉంటుంది. టూ టూ ఓవరీస్ ఉంటాయి ప్రతి ఫీమేల్కి on either side. And these ovaries or అండకోశాల్లో కూడా ఈ మైక్రో ప్లాస్టిక్స్ అనేది ప్లాస్టిక్ ఇప్పుడు ఎక్కువ ఎక్కువ యూజ్ అవుతుంది. దాంట్లోకి వెళ్ళి చిన్న చిన్న కణాలకి మేము మైక్రో ప్లాస్టిక్స్ అని చెప్తాము. ఆ మైక్రో ప్లాస్టిక్స్ పోయి ఎక్కడెక్కడ లాజ్ అవుతున్నాయంటే మీరు సర్ప్రైజ్ అయిపోతారు. ఆ మైక్రో ప్లాస్టిక్స్ పోయి ఓవరీలో కూడా, ఓవేరియన్ టిష్యూలో కూడా అది పోయి రీచ్ అవుతున్నాయి. ఓవరీ అంటే చాలా సెక్లూడెడ్ ఆర్గన్ కదా. ఓవరీ పెల్విస్లో ఉంటుంది. ఎక్కడ దాంట్లో చిన్న ఆర్గన్ ఉంది when compare to other organs of our body like the heart, liver or kidneys and all. Ovary small, చిన్నగా ఉంటుంది. కానీ ఆ three centimeter by three centimeter ఓవరీలో కూడా ఇవి అన్ని మైక్రో ప్లాస్టిక్స్ పోయి లాజ్ అయిపోతే ఏమవుతుందంటే దాని ఫంక్షన్ డిస్రప్ట్ అయిపోతుంది. ఎగ్ మెయిన్ ఫంక్షన్ ఓవరీది ఏముంది, అండకోశంది అంటే ఎవ్రీ మంత్ ఒక హెల్దీ ఎగ్కి ప్రొడ్యూస్ చేయాలి. ఆ ఎగ్ పోయి మేల్ స్పర్మ్తో కలిస్తే అప్పుడు ఒక బేబీ ఫామ్ అవుతుంది. కానీ ఒకవేళ ఈ ఎగ్ క్వాలిటీ బాగలేదు, దాంట్లోకి వెళ్ళి అన్ని కెమికల్స్, అన్ని స్ట్రక్చర్స్ డిస్ట్రాయ్ చేసేస్తుంది అంటే అప్పుడు ఆ ఎగ్ క్వాలిటీ చాలా పూర్ అయిపోతుంది. ఆ ఎగ్ క్వాలిటీ పూర్ అని ఎట్లా తెలుస్తుంది మాకు అంటే మేము IVF ప్రొసీజర్ చేసినప్పుడు తెలుస్తుంది. ఇంకా పేషెంట్ హిస్టరీ అప్పుడు కూడా మాకు తెలుస్తుంది, చాలా సంవత్సరాల నుంచి ఆమె ట్రై చేస్తుంది కానీ ఎగ్ క్వాలిటీ మంచిగా లేదు, అందుకోసం pregnancy అయితే లేదు. ఇంకా pregnancy అయితే కూడా అది కొన్నిసార్లు వేస్ట్ అయిపోతుంది, అబార్షన్ అయిపోతుంది, మిస్క్యారేజ్ అయిపోతుంది. అట్లాంటి ఉన్నప్పుడు కొన్ని జనరల్ మెజర్స్ కూడా గర్ల్స్ అన్ని ఫాలో చేసుకోవాలి. ఈ మెజర్స్ ఎప్పుడు పెండ్లి అయింది, ఇప్పుడు ఆల్రెడీ లేట్ అయిపోయింది, మీరు pregnancy కోసం చాలా కీన్గా ఉన్నారు, ఇప్పుడు టైమే లేదు, అప్పుడు చేస్తే కొంచెం అంత ఎఫెక్టివ్గా ఉండవు, అంత దాంట్లోకి వెళ్ళి మనకి ఏం ఎక్కువ లాభం రాదు. కానీ ఈ లైఫ్ స్టైలే ముందటి నుంచి మన గర్ల్స్ అడాప్ట్ చేసుకుంటే ఫ్రమ్ the time వాళ్ళు ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ ఉన్నారు, ఫోర్టీన్ ఇయర్స్ ఉన్నారు, ఇప్పుడు మెనార్కీ అవుతుంది, వాళ్ళు పెద్ద మనిషి అవుతున్నారు, అప్పుడే ఒకవేళ వీళ్ళు లైఫ్ స్టైల్స్కి ఫాలో చేసుకుంటే ఎక్సర్సైజ్ చేయాలి, ప్రతిరోజు మనం ఏదైనా ఫిజికల్గా వర్కౌట్ చేయాలి, మంచి డయట్ తీసుకోవాలి, ఇంకా టైంలో నిద్రపోవాలి, ఇంకా ఈ స్క్రీన్ టైం, కంప్యూటర్ టైం ఎంత మనకి అక్కరుంది అంతనే వాడాలి. ఒకవేళ ఈ వేరే electronic media also and the lights which we use in that and other things which we do in the screen time also, that is also spoiling our sleep. ఒకవేళ స్లీప్ డిస్టర్బ్ అయిపోయింది అంటే ఆ దాంతో కూడా మన ఎగ్ క్వాలిటీ చాలా ఎఫెక్ట్ అవుతుంది. అదర్ ఫ్యాక్టర్ ఏముంది అంటే lack of proper nutrition. Nutrition ఏం మనం తింటామో అది కూడా మనకి ఎగ్లో కూడా అదే టైప్ ఆఫ్ చేంజ్ వస్తుంది. ఒకవేళ మన డయట్లో చాలా ఎక్కువ కార్బోహైడ్రేట్ ఉంది, రైసు, చపాతీ ఇట్లాంటివి ఎక్కువ ఉన్నాయి, కానీ ప్రోటీన్ ఎక్కువ లేదు, గుడ్డు, చికెన్, ఇంకా vegetarian protein from the అన్ని పప్పులోకి వెళ్ళి లేకపోతే వేరే ప్రోటీన్ సోర్సెస్ ఉంటాయి వెజిటేరియన్స్కి కూడా, అది వాళ్ళు సరిగా వాడతలేరు అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఎగ్ క్వాలిటీ మళ్ళీ చాలా డిక్రీజ్ అయిపోతుంది. వేరే వైటమిన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ ఎగ్ డెవలప్మెంట్ కోసం. అన్ని వైటమిన్స్ కూడా సరిగా తీసుకోవాలి, బ్యాలెన్స్డ్ ఆహారం తీసుకోవాలి, సరిగా నిద్ర చేయాలి. ఇవన్నీ నేను గడిగడి ఎందుకంటే దాని మీద చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నా అంటే ఇది ఈ జనరల్ మెజర్స్. దీనికోసం ఏం డబ్బులది అక్కర్లేదు, డాక్టర్ దగ్గర పోయేది కూడా అంత అక్కర్లేదు. ఇది వాళ్ళే అనుకొని అర్థం చేసుకొని దానికి లైఫ్ స్టైల్ చేంజ్లో ఇన్కార్పొరేట్ చేసుకోవచ్చు. ఇంకా ఆర్గానిక్ ఫుడ్ కూడా ఎవరెవరికి పాసిబుల్గా దొరుకుతుంది, ఆ ఆర్గానిక్ ఫుడ్లో కూడా కొన్ని కెమికల్స్ తక్కువ ఉండవచ్చు. ఇంకా తర్వాత వాళ్ళు ఎప్పుడైనా ఏదైనా డాక్టర్స్ దగ్గర పోతుంటే కూడా చూడాలి, ఎక్కడ మీకు మంచి ట్రీట్మెంట్ ఉంది, ఎక్కడ మంచి స్టెర్ స్టెరిలిటీ ఉంది, ఎక్కడ మీకు ఇన్ఫెక్షన్ రాదు ఏదైనా ప్రొసీజర్తో. కొన్నిసార్లు డిఎన్సి చేస్తారు, లోపల నుంచి క్లీనింగ్ చేస్తారు, లేకపోతే ట్యూబ్ టెస్టింగ్ చేస్తారు. అది కూడా ఒకవేళ సరిగా ఎన్వైర్న్మెంట్లో కాలేదు అనుకోండి, అప్పుడు కూడా ఆ ఇన్ఫెక్షన్ మన ట్యూబ్లో పోయి రీచ్ కావచ్చు. అందుకోసమే proper menstrual hygiene, female hygiene also చాలా చాలా ఇంపార్టెంట్ ఉంది. ఇవి అన్నీ స్కూళ్ళలో ఇవాళ కాలేజెస్లో పోయి కూడా మేము లెక్చర్స్ ఇస్తున్నాము, చెప్తున్నాము. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా గవర్నమెంట్ కూడా కండక్ట్ చేస్తుంది. డాక్టర్స్, గైనకాలజిస్ట్ కూడా, ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ కూడా పోయి మేము అందరికీ ఇవి అన్నీ అవేర్నెస్ ప్రోగ్రాంలో చెప్తానే ఉంటాము. So it's very important that all the girls you know read about it. దీని గురించి చదువుకోవాలి, దీని గురించి ఎక్కువ నాలెడ్జ్ తీసుకోవాలి. ఇంకా ఏదైనా before marriage also counselling is possible. The girls want to come to us and then you know ask what to, what is the lifestyle I should follow if I'm going to get married in the future now, what should be my daily routine, what should be my what should I do, which vitamins should I take. ఇవన్నీ ప్రీ మ్యారేజ్ కౌన్సిలింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. దానికోసం కూడా we welcome them to come. It same thing applies to the male partners also. Same thing applies like ఫీమేల్కి ఏమేమి చెప్పినామో అట్లాంటివన్నీ మేల్స్కి కూడా అప్లై అవుతాయి. వాళ్ళకి కొంచెం స్పెషల్ వేరేగా ఉండవచ్చు. దాని గురించి నెక్స్ట్ టైం మాట్లాడుకుందాం. Thank you.